అర్జీ ఎవరికన్నా అర్జీ నమస్తే ఉన్నాడు వినాయకుడు.
వెనక్కి వచ్చామని చెప్పి నీ ఫోటో కెమెరా తీసుకుని పోయి ముందు పెడతా.
సార్ ఇటు సార్.
వాళ్ళ పరిస్థితి 40 సంవత్సరాలు ముందే అయినది. 93 మందిని ఏ నోటీస్ లేకుండా, ఏ ఉత్తర్వు లేకుండా పనులు ఆపేశారు.
సైడ్ ఇంకా వాళ్ళ సైడ్ తీయదు, వాళ్ళ సైడ్.
30-40 ఏళ్ళ నుంచి సర్వీస్ చేస్తున్నారు. ఒక్క రూపాయి రిటైర్మెంట్ బెనిఫిట్ లేదు. వాళ్ళ వారసులకి ఉద్యోగాలు కల్పిస్తామనే భరోసా లేదు. వాళ్ళని 15 రోజుల నుంచి పనులు ఆపేశారు. వచ్చి డిప్యూటీ కమిషనర్కి అర్జీ ఇచ్చి చెప్పిపోయాం. మీరు 3 రోజుల్లో కానీ సమాధానం చెప్పకపోతే విధులు బహిష్కరిస్తామని చెప్పాం. అయినా ఆన్సర్ లేదు. రాష్ట్రం అంతా జీతాలు పడ్డాయి. ఒక్క నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ డ్రైవర్లకు 2 నెలల నుంచి జీతాలు లేవు. మిగతా విభాగాల వాళ్ళకి నెల నుంచి రెండో నెల జరుగుతుంది. అంటే మంత్రి గారి ఇలాకా అని చెప్పి జీతాలు లేకుండా చేశారు. మహిళల్ని 40 ఏళ్ళ నుంచి లేనిది ఈరోజు కొత్తగా కాలంలో పోండి, ట్రాక్టర్లో పోండి అని చెప్పి తీవ్రంగా వేధిస్తున్నారు. ఇంతవరకు లేదు. మహిళలకి కొన్ని ఆరోగ్య పరిస్థితులు, వాళ్ళకి భౌతిక పరిస్థితులు ఉన్న పరిస్థితుల రీత్యా ఇన్ని సంవత్సరాలు ఏ రోజు కూడా మనం అటు చేయలేదు. కానీ ఈరోజు ఆ రకమైనటువంటి పరిస్థితి చేస్తున్నారు, తీవ్రంగా ఏదిస్తున్నారు. చనిపోయినటువంటి వాళ్ళకి ఎక్స్గ్రేషియా అనేటటువంటిది ఇవ్వలేదు. పనిముట్లు లేవు, వాళ్ళ డబ్బు త్వరలో విధులు బహిష్కరిస్తున్నాం. కమిషనర్ చెప్పండి, బ్యాంకు రుణాలు లేవు. ఏ సమస్య ఇంతవరకు మేము ఇచ్చిన అర్జీల్లో ఒక్క సమస్య అయినా పరిష్కారం అయిందని టిక్కు కొట్టమనండి కమిషనర్ గారు. అందుకని ఇది సరైనది కాదు. దానికని మేము విధులు కార్పొరేషన్లో కార్మికులకి గత 2 నెలల నుంచి జీతాలు లేవు. రాష్ట్రం అంతా జీతాలు పడ్డాయి. ఒక్క నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో 2 నెలల నుంచి డ్రైవర్లకు జీతాలు లేవు. మిగతా విభాగాల వాళ్ళకి రెండో నెల జరుగుతూ ఉంది. చాలా విడ్డూరంగా ఉంది. రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్మికులకు మాత్రమే జీతాలు ఆపడం అనేది విడ్డూరంగా ఉంది. అధికారులు ఏం చెప్తున్నారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు చెప్పేది నిధులు లేవు అని అంటున్నారు. కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకి ఈ మధ్యనే బిల్లులు చెల్లించారు. వీటికి నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? కార్మికుల శ్రమతో, ఉద్యోగుల శ్రమతో ఈ ఖజానా నింపబడుతుంది. వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించుకొని ఈరోజు వాళ్ళ అనుయాయులుగా ఉండే వాళ్ళకి బిల్లులు చెల్లించుకుంటున్నారు. 60 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు 93 మందిని 10 రోజుల నుంచి నిర్దాక్షిణ్యంగా నిలిపివేస్తే మేము వచ్చి ఈడ అర్జీ ఇస్తే పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. మహిళల్ని ఇంతవరకు కూడా కాలువలకి, ట్రాక్టర్లకి, బళ్ళకి ఎక్కమన్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు వేధింపులకు గురి చేసి మీరు కాలువల్లో దిగాల, పూడికి తీయాలా, బళ్ళు ఎక్కాలా అనేటటువంటి మాటలు చెప్తా ఉన్నారు. చనిపోతే 29 మంది కార్మికులకి ఆదేశాలు ఉన్నాయి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని. ఎక్స్గ్రేషియా అనేటటువంటి లేదు. వాళ్ళ వారసులకు ఉద్యోగాలు లేవు. తీవ్రమైన సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు కార్మికులు. చెప్పి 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 ఈ కమిషనర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి, వీళ్ళందరికీ కొన్ని వందల అర్జీలు ఇచ్చి విసిగి వేసారున్నాం. విధి లేని పరిస్థితుల్లో మేము విధులు కూడా బహిష్కరిస్తామని 10 రోజుల క్రితం కూడా వచ్చి డిప్యూటీ కమిషనర్ గారికి చెప్పాం. అయినా స్పందన లేదు. కాబట్టి విధి లేని పరిస్థితుల్లో అతి త్వరలో విధులు బహిష్కరించి కార్పొరేషన్ ఎదుట బైఠాయించేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. ఇప్పటికైనా మేము కోరుకునేది ఆందోళన జరగాల, పోరాటాలు జరగాలని చెప్పి కార్మికులు, ఉద్యోగులు ఎవ్వరూ కోరుకోరు. అయ్యా మా సమస్యలు పరిష్కరించండి బాబు అని ఈ కార్పొరేషన్ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోతున్నాయి, కానీ సమస్యలు పరిష్కారం కావడాల. అందుకని వీళ్ళ తీరుకు నిరసనగా త్వరలోనే విధులు బహిష్కరించి ఆందోళన చేపట్టబోతున్నాం. ఇప్పటికైనా మున్సిపల్ శాఖ మంత్రి గారు స్పందించాలి. రాష్ట్రంలో అన్ని కార్పొరేషన్లో జీతాలు ఇవ్వడం ఏంది, నెల్లూరులో జీతాలు ఇవ్వకుండా ఉండడం ఏంది? ఇది సరైంది కాదు. మంత్రి గారు స్పందించండి, కమిషనర్ గారు స్పందించండి. ఉద్యోగులు, కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం కాకుండా అభివృద్ధి అన్నా, విజిట్లు అన్నా, ప్రచారం అన్నా కానీ దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి తక్షణమే అధికారులు, మంత్రి, ప్రభుత్వం స్పందించాలి. కార్మికుల, ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి.
అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు కార్పొరేషన్లో ఒక్క సమస్య అంటే ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. నెల్లూరు నగర అంటే మున్సిపల్ శాఖ మంత్రి నెల్లూరు నగర ఎమ్మెల్యే కావడం మనకు శాపమా అదృష్టమా తెలియనటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. ఎందుకనంటే ఒక్క సమస్య లాస్ట్కి అయా మేము టండల గట్లుకో లేకుండా మాకు లోన్లు ఇప్పించండి మా జీతంలో నుంచి అని అంటే ఇంతవరకు అతీగతి లేదు. అదేవిధంగా 2 నెలల జీతాలు ఆపేస్తున్నారు డ్రైవర్లకు కానీ మున్సిపల్ శానిటరీ వర్కర్లకు కానీ. అట్లాగనే కాలువలకు ఎప్పుడూ లేని విధంగా, మునిపెన్నడూ లేని విధంగా మహిళల్ని కాలువలకు తీయించడం, అదేవిధంగా ట్రాక్టర్లు ఎక్కించడం, ఈ విధమైన పద్ధతుల్లో సమస్యలు పరిష్కారం ఏ ఒక్కటి కూడా కాలేదు. నిన్నగాక మొన్న ఒక 4 రోజుల క్రితం, 5 రోజుల క్రితం డిప్యూటీ కమిషనర్కి అర్జీ ఇచ్చాం. ఈరోజు మరలా మేనేజర్ గారికి అర్జీ ఇచ్చాం. ఏ ఒక్క సమస్య కూడా అరిచేతులు వైకుంఠం చూపిస్తున్నారు. మీ సమస్య పరిష్కారం అవ్వద్దని చెప్పి చాలా తీయగా మాటలు చెప్తున్నారు.
ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం అయినటువంటి పరిస్థితి లేదు. దాదాపు 23 మంది కార్మికులు చనిపోయారు. మునిపెన్నడూ లేదు ఈ విధమైనటువంటి పద్ధతులు ఆపేసినటువంటి పరిస్థితి. వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇచ్చే పరిస్థితి ఉండేది, లేదు వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ అతి గతి స్థితి ఏమీ పరిస్థితి పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు అంతా చాలా బాగా స్వచ్ఛ భారత్లో ఫస్ట్ ప్రైజ్ నెల్లూరుకు వచ్చిందంటే ఈ కార్మికుల శ్రమ ఫలితమే. ఈ కార్మికులు శ్రమ చేస్తే వచ్చింది తప్ప ఇక్కడ ఏసీలో కూర్చొని ఉండేటటువంటి అధికారుల వల్ల వచ్చినటువంటి పరిస్థితి కాదు. అందుకని అధికారులు ఇప్పటికైనా స్పందించి శానిటరీ వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో ఏ రోజైనా కానీ మేము సమ్మెలేకపోయేటటువంటి పరిస్థితి తీసుకురావద్దు. మేము సమ్మెలేకపోతే ఈ అధికారులు చేతగాని తనం వల్లనే పోవాల్సి వస్తుంది తప్ప మా సమస్యలు పరిష్కారం అయితే మేము పోయేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇప్పటికైనా కానీ అధికారులు స్పందించి మా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకేనా?
నర్సయ్య, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి. ఈరోజు నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో దాదాపు 9 నెలల నుంచి అనేక సమస్యలు, చిన్న చిన్న సమస్యలు కూడా ఈ కమిషనర్ గారి దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. కానీ ఏ రోజు కూడా కనీసం మున్సిపల్ కార్మికులతో కానీ నాయకులతో కానీ కనీసం చర్చలు కూడా జరపకుండా వాటి పరిష్కారం దిశగా ఇంతవరకు ప్రయత్నం చేయలేదు. గతంలో ఉండేటువంటి కమిషనర్ కానీ అంతకుముందు నాకు కొంతమంది అధికారులు ఏదైనా సమస్య వస్తే కనీసం చర్చలు జరిపేవాళ్ళు. ఇప్పుడు కనీసం కార్మిక సంఘ నాయకులతో చర్చలు జరిపేదానికి కూడా అధికారులకి తీరుబడి లేకుండా పోతుంది. ఈ సమస్యలన్నీ కూడా ఇట్టే పేర్కొని పోతా ఉన్నాయి. వీటికి సంబంధించి కూడా మేము దఫాలు దఫాలుగా మనం కూటమి ప్రభుత్వం వచ్చింది, సమస్యలు తొందరగా పరిష్కారం అవుతాయి వెయిట్ చేశాం. అయినా కూడా మా ఓపిక పరీక్షించే విధంగా వ్యవహరిస్తున్నారు తప్ప మా ఓపికని నశించి సహనం కూడా కోల్పోయేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకనే మహిళల విషయంలో కావచ్చు, 60 సంవత్సరాల విషయంలో కావచ్చు, జీతాల విషయంలో కావచ్చు, చిన్న చిన్న సమస్యలు మస్టర్ పరిధిలో వస్తే ఇక్కడ ఉండేటువంటి అధికారుల దృష్టికి తీసుకెళ్తే అంత హీనంగా చూస్తున్నారు. మీరు ఇక్కడ కాదు, మీ మస్టర్లో మాట్లాడినటువంటి పద్ధతుల్లో F1 స్థాయి ఆ అధికారులు కూడా అంత హీనంగా మున్సిపల్ కార్మికులు మాట్లాడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో వాటిని పరిష్కారం చేయాలి, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధపడతామని దీనికి అధికారులు, రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఇదే చేస్తారు.